వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. అవ్యాజ కరుణామూర్తి, ఈ మాట చాలా విశేషమండి. అమ్మ పరమ కరుణామూర్తి. మూర్తి అంటేనే కరుణంతో ఒక రూపం ధరిస్తే అది అమ్మవారు. ఇంకోటి ఉన్నదా? ఆవిడ పేరే కరుణ అన్నారు. అనేక మార్లు చెప్పుకున్నాం కరుణ గురించి. అమ్మవారు కరుణామూర్తి. ఎలాంటి కరుణ అమ్మవారిది? అవ్యాజ కరుణామూర్తి, నెపము లేని కరుణట. అది గొప్ప విషయం. సృష్టిలో ఎవడు దయ చూపించినా నెపం ఉంటుందండి. అయ్యా అంత డబ్బిచ్చేసేవాడికి వాడు దేనికైనా పనికొస్తాడంటే ఎప్పటికైనా పనికొస్తాడు రా అన్నట్టు వాడు. అంటే అంత కరుణ చూపించడానికి కూడా ఫ్యూచర్లో ఏదైనా పనికొస్తుందని. నేనేం గుర్తింపు కోసం చేయట్లేదండి అన్నాడు ఒక ఆయన. ఎందువల్ల అంటే దానివల్ల పుణ్యం వస్తుందేమోనని. అక్కడ కూడా వ్యాజం ఉందా లేదా? ఉంటుంది. అయితే మంచి వ్యాజం ఉంటే మంచిదేలేండి, కపటం లేకుండా. కానీ వ్యాజం లేనిది ఏదీ లేదు. కొందరు అసలు నేనేమొస్తుందో తెలుసుకోకుండా చేస్తున్నానండి అని. ఏమొస్తుందో తెలుసుకోకుండా చేస్తే మరొకటి వస్తుందిట. చిత్తశుద్ధి తప్పకుండా వస్తుంది. నిష్కామంగా చేస్తే దానివల్ల చిత్తశుద్ధి వస్తుంది కదా. కానీ నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి వస్తుంది అంటే నీకు అక్కర్లేదు అనుకుంటున్నావు కానీ వస్తుంది కదా. కనుకనే లోకంలో కొందరు అక్కర్లేదనుకుని చేసుకున్నా రావాల్సింది వస్తూనే ఉంటుంది. కానీ అమ్మవారు కరుణ చూపించేటప్పుడు ఆవిడకేమి అక్కర్లేదు ఒకటి, ఆవిడకి కొత్తగా వచ్చేదేమీ లేదు కూడా. అదే చెప్పుకున్నా, ఆవిడకి రావాల్సిందే లేదు, పొందాల్సిందే లేదు. అందుకు ధన్యానామం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే నానవాప్తం అవాప్తవ్యం ఆ మాట ఇక్కడ. కానీ అవ్యాజ కరుణామూర్తి, అమ్మ కరుణ చూపిస్తోంది అంటే ఏం చూసినా ఆపై దయ చూపించేవు అంటే ఆ లెక్కలు నాకు చేతకవరా ఉంటుంది. ఆవిడకి ఆ లెక్కలు లేవు. ఆవిడ కరుణకి మనం ఇందువల్ల చూపించిందని చెప్పలేం. నెపము లేని కరుణ. ఆ కరుణ ఎవరి వైపు చూపిస్తోంది? ఎవరి వైపు చూపించదు చెప్పండి. ఇక్కడ ఉదయం లేచిన వెంటనే సూర్యుడు కనబడ్డాడు, అవ్యాజ కరుణ కాదు. ప్రపంచమంతా అమ్మ అడిగేమనా నీరిచ్చింది, అడిగేమనా వెలుగిచ్చింది, అడిగేమనా గాలిచ్చింది, అడిగేమనా తిండిచ్చింది. అడగకుండా ఎన్నిచ్చిందని అడగందే అమ్మైనా పెట్టదు, కానీ అడగకుండా పెట్టే అమ్మ అమ్మవారు మాత్రమే. ఇది తెలుసుకోండి. ఇక్కడ అడగకుండా పెడుతుందా తల్లి, జగంతా ఇస్తోంది. ముందు సాధనా దృష్టితో ఇలాగే చూడాలి. అప్పుడు ప్రపంచమంతా వ్యాపించిన శక్తి కరుణయే. కరుణాశక్తి రెండు కాదు, రెండు ఒక్కటే. శక్తి కరుణ ఒకటే రూపము. అందుకే పరమేశ్వర శక్తియే పరమేశ్వర కారుణ్యం, పరమేశ్వర కారుణ్యమే పరమేశ్వరుని శక్తి. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక. అమ్మ వెలుగండి. ఎలాంటంటే దీపశిఖలా ఉందండి దీపిక ఆవిడ.
అది ఎటువంటి దీపిక అంటే అజ్ఞానం అనే ధ్వాంతాన్ని పోగొడుతుంది. అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేటటువంటి జ్ఞానరూపిణి అమ్మవారు. అయితే ఆ జ్ఞానం కావాలి అంటే ఆమె కరుణ లేనిది ఆ జ్ఞానం రాదు. కొందరు అనుకుంటారు మనమేదో ఉపనిషత్తులు సాగదీస్తూ వస్తుందనుకుని. ఈశ్వరానుగ్రహాదేవా ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే, ఇది ఉపనిషత్తు చెప్తోంది. అక్కడ ఈశ్వరానుగ్రహం కావాల్సిందే. ఆ ఈశ్వరానుగ్రహానికి భక్తే శరణ్యం. అది మనం గమనించుకోవాలి. భక్తితో ఉంటే అమ్మ కరుణ గుర్తిస్తాం. మామూలుగా పాత్రల్లో గంగ తెచ్చుకునేవాడు వాడుకుంటున్నాడు పాత్రలతోనే. గంగాజలానికి వెళ్ళే ఆ నదిలో మునకలేసేవాడికి అంత దొరుకుతుందండి? ఏ ఇక్కడికి వచ్చి ముంచింది ఆవిడ, వీడు వెళ్ళి అక్కడికి మునిగాడు. వీడి సాధన అది. కొత్తగా వాడి కోసం ప్రవహిస్తుందా? అక్కడ ఉంది ఆవిడ. కనుక అక్కడికి వెళ్ళి గంగలో మునిగేవాడు ఎలాంటి వాడో అమ్మ కరుణలో మునిగేవాడు భక్తుడు అటువంటి వాడేనండి. వాడు భక్తితో మునుగుతున్నాడు అందులో, ఆ కరుణలో. అంతేకాని కొత్తగా వాడి కోసం వాడు ఏం చూపించట్లే, వాడు ఆ కరుణలో మునిగిపోయాడు. అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక. ఆవిడ అజ్ఞానం అనే అంధకారాన్ని పటాపంచలు చేసేటువంటి ప్రకాశస్వరూపిణి, కాంతి రూపిణి. అందుకే తేషమేవానుకంపార్థం అహం అజ్ఞానజంతమం నాశయామ్యాత్మభావస్థో జ్ఞానద్వీపేన భాస్వతౌ. చెప్తున్నాడా లేదా పరమాత్మ? నన్నే నిరంతరం ఉపాసించేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడిపై అనుకంప, దయ కలుగుతుంది. ఆ అనుకంపే ఇక్కడ అవ్యాజ కరుణామూర్తి అయింది. తర్వాతి వాక్యం జ్ఞానదీపేన భాస్వతం అన్నది అజ్ఞానధ్వాంత దీపిక అయింది. చూసారా భగవద్గీత ఎలా మారిపోయి కనబడుతుంది? మొత్తానికి నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన అని చెప్పినట్లుగా ఎవరు నన్ను ప్రేమగా ఆశ్రయిస్తున్నారో వారిపై నాకు అనుకంప కలిగి, అనుకంప అంటే వాడి భావానికి తగినటువంటి స్పందన, ఆ కరుణ చూపిస్తూ అతడు హృదయంలో ఉన్న నేను అతడి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఆత్మభావస్థ అక్కడ ఉంటూనే నేను ఇస్తున్నాను అని చూపించాడే. ఆ మాట మనకు దొరికింది ఇక్కడ. ఆబాల గోప విదిత. ఈ నామం చాలా విశిష్టమైనది, కొంచెం ఓపికగా వినాల్సినటువంటి భావార్థం ఇక్కడ కనిపిస్తుంది. ఆబాల గోప విదిత. ఈ మాటకు ముందు తెలుసుకోవాలంటే తెలుగు వారికి పలుకుబడింది ఆబాల గోపాలం అని. ఇక్కడ అనేక భావాలు ఉన్నాయండి, ప్రతిదీ రమ్యమైనది విమర్శన చేస్తూ ఉంటే. ఆబాల గోపాలం అనేది నిజానికి వ్రేపల్లికి సంబంధించి వచ్చిన ఒకానొక మాట. కృష్ణ పరమాత్మని ఆబాల గోపాలం ప్రేమించారట. అది చెప్పడం కోసం వాడారు పూర్వకాలంలో. ఆ మాటను ఆబాల గోపాలం అని మనం వాడేస్తున్నాం. ప్రతివారు అని చెప్పడంలో ఆబాల గోపాలం అని వాడతాం. కానీ ఆబాల గోపాలం అనే మాట బృందావనంలోనే చెల్లండి. మిగిలిన ప్రాంతాల్లో కృష్ణ పరమాత్మ సంచరిస్తున్నప్పుడు కొందరు ఆయన గుర్తించారు, కొందరు ఆయన గుర్తించలేదు. కానీ బృందావనంలో ఆ బాల గోపాలం, బాలురు మొదలుకుని గోపాలకుల వరకు వాళ్ళందరికీ కృష్ణుడు సర్వస్వం. ఆ భావం తీసుకుని ఆ బాల గోపాలం అన్నారు ఇక్కడ. చిన్నపిల్లలు మొదలుకుని పెద్దవాళ్ళ వరకు అని అర్థమండి అక్కడ వాడినప్పుడు. ఆ బాల గోప విదిత అంటే చిన్నపిల్లలు మొదలుకుని పెద్దవాళ్ల వరకు, బాలురు మొదలుకుని గోపాలకుల వరకు అందరి చేత తెలియబడే తత్వము అని అర్థం. ఇది గమనించినట్లయితే బృందావన వాసులను ఒక్కసారి భాగవతం పరిశీలిస్తే మీకేం తెలుసు అంటే కృష్ణుడు అంటారండి, మరొక మాటలేదు వాళ్ళకి.
తదర్పితాఖిలాచార సన్ అని చెప్పినట్లుగా వాళ్ళు కృష్ణుడు తప్ప మరో ప్రపంచం లేదు. అందుకే బృందావనంలో అందరూ మోక్షం పొందిపోయారు. ఎందుకంటే వారందరూ కృష్ణుడు తప్ప మరొకటి లేదు. తన్మనస్క తదాలాపాహ తద్విచేష్ట తదాత్మికాహ అని భాగవతం చెప్తున్నది. అందుకు వాళ్ళ యొక్క స్థితి సామాన్యం కాదు. వాళ్ళు బాలురు కావచ్చు, మనకంటే గొప్పవాళ్ళు. వాళ్ళకి వేదాంతాలు తెలియకపోవచ్చు, కానీ వేదాంత వేద్యుడైన పరమాత్మపై అపారమైన ప్రేమ ఉంది. వారి యొక్క శరీరములు ఇంకేం పట్టట్లేదు. కావలసింది అదే కదండి. విషయ వస్తు త్యాగం ప్రేమతో జరిగిపోయింది వాళ్ళకి. విష్ణు వస్తువును పట్టుకున్నారు అవతారమూర్తిగా. ఆ పట్టుకున్న విషయం చూసి బ్రహ్మగారికి అసూయ పుట్టింది ఆ పిల్లల్ని చూసి. తెలుసా బ్రహ్మగారు ఎక్కడ, పిల్లలు ఎక్కడ? ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీలోకమ్మున ఈ వనాంతరములో ఈ మందలో కృష్ణాయంచాలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు ఈ వ్రేలందు ఒక్కని పదరేణువులపై వెష్టించినంచాలదే అంటున్నాడు భాగవతం. అయ్యా ఎందుకయ్యే బ్రహ్మపదం? పరతత్వాన్ని పట్టుకుని కృష్ణ అని ఆలింగనం చేసుకు తిరుగుతున్న ఈ బాలకుల పాదాలపై ధూళికణంగా ఉన్నా చాలయ్యా బ్రహ్మపదం కంటే గొప్పదన్నాడు. అలాంటి బాలురు వాళ్ళు. బాలురేనా గోపాలకులు, గోపీజనం వాళ్ళందరికీ అటువంటి ప్రేమే. అందుకు బాలురు మొదలుకొని గోపకుల వరకు అందరి చేత తెలియబడేటటువంటి వస్తువు అంటే ఎవరు? కృష్ణుడు. మరి కృష్ణుడు చెప్తూ లలితానామం ఎందుకండి? మరి ముకుందా ముక్తులే ఎందుకు చెప్పారో అడగండి, వాళ్ళే చెప్తారు వశిన్యాది వాగ్దేవతలు. అంటే కృష్ణతత్వమే. అందుకు భగవద్గీత ఎందుకు మాటి మాటికి వచ్చింది అర్థమైంది కదా. ఆబాల గోప విదిత అని గొప్ప మాట. ఇంకొక విషయంలో గొప్ప మాట చెప్తున్నారు. ఆబాల గోప విదిత అన్నప్పుడు బాలుడు మొదలుకొని గోపకుడు వరకు, గోప శబ్దము వేదములో రెండు అర్థములతో వాడబడుతుంది. ఒకటి దేవతలు అని ఒక అర్థంతో వాడబడుతుంది. ఉతైనం గోప అదృశన్ అదృశన్ దహార్య, ఆ భావమే ఇక్కడ. భగవంతుడు ఎవరికి తెలియబడట్లేదంటే అందరికీ తెలియబడుతున్నాడు అయ్యా అన్నాడు వేదాంతంలో. ఉపనిషత్తులు అక్కడ చూపిస్తున్నాడు. ఎక్కడ రుద్రమంత్రం అది. ఎవరి చేతంటే నీళ్లు మోసుకు తిరిగే వాళ్ళు, పాలు మోసుకు తిరిగే వాళ్ళకు కూడా తెలుసయ్యా భగవంతుడు అన్నాడు. అయ్యా తెలుసా? లలితాంబ సహస్రం ఎవరికి తెలియదండి, నీళ్లు మోసేవాళ్ళకి పాలు మోసేవారికి. మరి అలా చెప్పారు అంటే వాళ్ళకు కూడా తెలుసు పరమాత్మ. అయితే అక్కడ సూర్యభగవాన్ రూపంగా చెప్పారు అన్నారు, కానీ అసలు ఇక్కడ మరొక అర్థం చూద్దాం. ఆబాల గోప విదిత అంటే చిన్న పిల్లలు మొదలుకుని దేవతల వరకు అని చెప్పుకోవచ్చు. గోప అంటే రక్షక శక్తి, గోపనం చేసేవాడు గోప. కనుక అసలు గోపకుడెవడు? పరమాత్మ. అంటే కొత్తగా గోపాలకుడు కాలేదు ఆయన, ఎప్పుడూ గోపాలకుడే. సర్వ జగత్తుని పాలించేవాడే గోపకుడు. గోపనము అనగా రక్షణ. అలా గోపనం అంటే కప్పిపెట్టుట, అది చేసేది కూడా ఆయనే. మాయతో ప్రపంచాన్ని కప్పి పెడతాడు కనుక గోపకుడు, మాయావృతైన జీవులందరికీ పాలకుడు కనుక గోపకుడు. ఇది గోప శబ్దానికి అర్థం పరమాత్మయే. అంతేకాదు గోభిహి అనగానే ఇంద్రియైహి అని చెప్పారు ఇక్కడ. కానీ గోవులు అనగా ఇంద్రియములు, వేదవాక్కులు, ఇవన్నీ వాటిని రక్షించేవాడు గవాం పాతీతి గోప. వేదవాక్కుల్ని ప్రాణములను రక్షించేవాడు గోపకుడు. కనుక వేదధర్మాన్ని రక్షించేవాడు, మనలో ప్రాణాలని ఇంద్రియాల్ని కాపాడే పరమాత్మ, ఇది చెప్తున్నారు. కానీ గోప అంటే ఎవరు?
పరబ్రహ్మ అంటే పరమేశ్వరుడు అక్కడి వరకు. ఆబాల గోప విదిత అంటే ఇక్కడ బాలురు మొదలుకొని ఆ పరమాత్మ వరకు అందరి చేత తెలియబడే తత్వమేది ఇది చూపిస్తున్నాడు. అందరికీ తెలియబడుతున్నది ఏంటండి? అందరికీ అన్నీ తెలియవండి అంటారు. అందరికి ఒక్కడు మాత్రం తెలుసండి, కామన్. అది తెలుసుకోవాలి. కామన్, దీనికి కామన్ సెన్స్ అన్నారు. అందరికీ తెలుసుట. అదేంటే తమహం ప్రత్యయ వ్యాజాత్ సర్వే జానంతే జంతవః. శాస్త్రం ఒకటి చెప్పింది, ప్రతి వారికి ఒక్కటి తెలుసండి. నేను నేను తెలియంది ఎవరండి? ఏమండి మీరు ఇన్ని చెప్పారు కానీ నేను తెలుసుకోలేకపోయానండి అంటాడు ఒకడు. నేను తెలుసుకున్నానండి అంటాడు ఒకడు. తెలుసుకోలేకపోయాను, తెలుసుకున్నాను అని మారింది కానీ నేను తెలుసుకోలేకపోయానన్న తెలుసుకున్నాడుగా. ఆ జ్ఞానం అది తెలుసుకోవాలి. కనుక ప్రతి వారికి నేను రూపముగా ప్రతి వారిలో ఉన్నది. ఇది ఎవరికి తెలియదండి? ప్రకటాకృతి అనే నామానికి Bhashyam రచిస్తూ అదే చెప్పారు ఇక్కడ భాస్కర్ రాయలు వారు. ప్రకటాకృతి, అమ్మ రూపం ఎక్కడ దాచిపెట్టబడలేదట, అందరికీ తెలుస్తుంది. అందుకే నిత్య పూజలివివో నేరిచినవోహో ప్రత్యక్షమైనట్టి పరమాత్మునికి అంటున్నాడు అన్నమాచార్యులు వారు. కనుక అందరికీ ప్రత్యక్ష అంటే పరమాత్మ. ఎలా ప్రత్యక్షం? నాకు తెలియదండి, నాకు తెలియదన్నా నేనుందిగా అని ప్రతి వాళ్ళు నేను రూపముగా తెలియబడుతున్న చైతన్యమే. ఆ చైతన్యం ఆబాల గోప విదిత, బాలురు మొదలుకుని దేవతల వరకు, అంటే అల్పజ్ఞులు మొదలుకుని మహామేధావుల వరకు అందరికీ తెలియబడుతున్న అహం రూపిణి. ఇది అహమిత్యేవ విభావయే భవాని. ఇప్పుడు ఎన్ని అర్థాలు వచ్చాయి? జాగ్రత్తగా వింటే రెండు అర్థాలు ఉన్నాయి. మొట్టమొదటి కృష్ణస్వరూపిణి, ఆవిడే కృష్ణ రూపిణి, అందులో ఏమీ సందేహం లేదు కదా. రెండవ రూపం ఏది? అహం రూపంతో తెలియబడుతున్నది. చక్కగా అయిపోయింది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఆబాల గోప విదిత అనే మాటలో ఉన్న ఒక అద్భుతమైన శక్తి అమ్మవారు ఉన్నారండి. ఆ తల్లి ఎవరంటే రతిరూప, రతిప్రియ, ప్రేమరూప, ప్రియంకరి ఇలాంటి నామాల్లో ధ్వనిస్తుంది. ఒకానొక శంకర పీఠాధీశ్వరులు కాశీక్షేత్రంలో ఈ స్ఫురణ కలిగించారు మహానుభావులు ద్వారకా పీఠాధీశ్వరులు. వారిని స్మరించుకోవాలి ఒక్కసారి. అబాల గోప విదిత ఎవరు అని తెలుసుకోవాలి ఇక్కడ. కృష్ణ పరమాత్మ బాలురు మొదలు గోపకుల వరకు అందరికీ తెలుసుట. కానీ కృష్ణ పరమాత్మ తెలియాలంటే అంతకంటే ముందు వాళ్ళకు ఒకరు తెలియాలట. వాళ్ళు తెలియకపోతే కృష్ణుడు తెలియట. ఎవరు అంటే ఆబాల గోపకులకి తెలిసింది రాధాదేవి అండి. ఆబాల గోప విదిత అంటే రాధాదేవి, ఇది చెప్పబడుతున్నది. ఎలాగో తెలుసుకుందాం ఇక్కడ. ఎందుకంటే రాధాదేవి అనుగ్రహం లేకపోతే పరమాత్మ ప్రేమ కలగదు. అనారాధ్య రాధా పదాంభోజ యుగ్మం అనాశ్రిత్య బృందావనం తత్పదాంకం అసంభాష్య తద్భావ గంభీర చిత్తం కథం శ్యామ సింధౌ రసస్యావగాహ అంటారు. అందుకు రాధాదేవి అనగా ప్రేమ రూపిణి అని మనం వివరంగా చెప్పుకున్నాం కదా తత్వం. అందుకు ఆ ప్రేమ రూపమైన భక్తి కానీ మనలో కలగకపోతే పరమాత్మ దొరకడు. కనుక ఆబాల గోప అందులో ఉన్న భక్తి, ఆ భక్తిగా తెలియబడుతున్నవాడు ఆ పరమాత్మయే. అందుకు ఆబాల గోప విదిత అంటే రాధాదేవి. ఈ తత్వం మనకు తెలియాలంటే గోలోకవాసి అయిన పరమాత్మ కృష్ణ పరమాత్మగా బృందావనంలో అవతరించినప్పుడు ఆయన్ని విడదీయలేని అవిభాజ్య శక్తి అయినటువంటి ప్రేమానంద రూపిణి అయినటువంటి అమ్మ రాధాదేవి వృషభానుడనే గోపరాజు కుమార్తెగా అవతరించింది. వృషభానునందిని.
బర్సానా అని ఇప్పుడు బృందావనంలో మనకున్నది పరసానుపురం దాని పేరు అసలు. అది క్రమంగా బర్సానా అయింది. బర్సానాలో వృషభానుడనే గోపరాజు కుమార్తెగా రాధాదేవి అవతరించి ఆ బృందావనంలో సంచరిస్తూ బాలుని గోపకుల్ని అనుగ్రహించింది. కనుక రాధాదేవి రూపిణి అని అర్థం, ఆ బాల గోప విదిత. మరి ఇందాక కృష్ణుడు అన్నారు, ఇప్పుడు రాధన్నారు, ఎలా అండి అంటే కృష్ణ రాధ రెండు ఒకటే అని కృష్ణుడే చెప్పాడు. చంద్రచంద్రికయో రివా అన్నాడు ఇక్కడ. అందుకే రాధాదేవి రూపిణిని ఒక అర్థము, కృష్ణ రూపిణి ఒక మరొక అర్థము, రెండవ అర్థము సర్వజీవుల చేత వాడు అల్పుడవని దేవతవని అందరి చేత తెలియబడేటువంటి అహం రూపిణేటువంటి తల్లియే ఆ పరతత్వమే ఆత్మస్వరూపిణి అమ్మవారు. దీనికి ప్రమాణం మనకి స్వాత్మైవ దేవతా ప్రోక్త Lalitha విశ్వవిగ్రహ. ఇది విషయం మనకి చెప్పబడుతుంది. ఇదే ధ్యాన శ్లోకంలో అహమిత్యేవ విభావయే భవానీం ఇది ధ్యానిస్తున్నాం. అటువంటి అందరి చేత తెలియబడుతున్న తల్లి ఈ ప్రపంచాన్ని ఎలా నడుపుతోందంటే సర్వానుల్లంఘ్య శాసన. అమ్మ కొన్ని శాసనాలు చేసి పెట్టేసిందండి ప్రపంచంలో. శాసనం అంటే ఇది ఇలా ఉండాలి, ఇది శాసనం. అది ఎవడు దాటలేడు, ఏ ఒక్కరూ దాటలేరు. పవిత్ర కీర్తిం తమలంఘ్య శాసనం భవానహోద్వేష్టి శివం శివేతర అని భాగవతంలో కనబడుతున్న మాట. పరమేశ్వరుని ఆజ్ఞ ఎలాంటిదంటే ఏ ఒక్కడు అతిక్రమించలేడు. అది అంతేగాని భగవంతుని ధిక్కరిస్తానండి నీ వల్ల కాదు. ఆయన పెట్టిన ధిక్కరించే మాట కూడా ఎంత వినిపించాలో ఆయన ఫిక్స్ చేసి పెట్టాడు అక్కడ. నీ మాట, నీ చూపు, నీ శరీరం, ప్రపంచం మొత్తం ఆయన శాసనాన్ని అనుసరించి వెళుతోంది. భీషాస్మాద్వా తప్పవతే భీషోదేతి సూర్య అనేక మార్లు చెప్పుకునే మంత్రం కనుక ప్రపంచమంతా అమ్మ శాసనం వల్ల నడుస్తోంది. ఈ శాసనాన్ని ఏ ఒక్కరూ దాటలేరు. చూసారా మనకి ఎంత ధైర్యం ఉందో ఇందులో. అమ్మ దయ చూపిస్తుందా అంటే తప్పకుండా దయ చూపిస్తుంది. మరి ఆ తల్లి అవ్యాజమైన ప్రేమ చూపిస్తే ఇంత పాపాత్ముడివే దయ చూపించేవేంటమ్మా అని ఎవడైనా అడిగితే నా ఇష్టం రా అంటుందిటమ్మా. అడిగితే మరొకడు క్వశ్చన్ చేయలేడు. సర్వానుల్లంఘ్య శాసన ఆవిడ. అందుకే సర్వానుల్లంఘ్య శాసన అనే మాట చాలా విశేషమైనది. ప్రపంచమంతా అమ్మ అధీనమే. శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ tripura సుందరి. ఇప్పుడు చెప్పబడుతున్న తల్లి ఎక్కడుంది? ఇంత చెక్తున్న తల్లి చక్రంలో ఉంది. శ్రీచక్రరాజనిలయ. శ్రీచక్రానికి చక్రరాజం అని పేరు ఎందుకు వచ్చిందంటే అన్ని మంత్రములు ఒక ఎత్తు, శ్రీచక్రం ఒక్కటే ఒక ఎత్తు. బిందు సహితమైన శ్రీచక్రం అది విశ్వచక్రమే. విశ్వమాన్ని అర్థం చేసుకోవడం కోసం మనం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అందులో ప్రధానమైన ఆలంబన శ్రీచక్రం. శ్రీచక్రాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే అది పరతత్వమే తెలియజేస్తుంది. అది ఇక్కడ ప్రపంచాన్ని పరిశీలించడం, ప్రపంచమంతా పరమాత్మే అని తెలుసుకోవడం, పరీక్ష లోకాన్ కర్మచితాన్, ఆ భావమంతా శ్రీచక్ర పరిశీలనలో మనకు కనబడుతుంది. అంటే శ్రీచక్ర రాజనిలయ, శ్రీచక్ర రాజమునందు ఉన్న తల్లి. శ్రీచక్రం అంటే గుళ్ళో ఉందండి, గుళ్ళో లేదు, ఇక్కడే ఉంది శ్రీచక్రం. మరొక్కసారి చెప్పుకోవాలి. చక్ర అంటే చకతి, భ్రమయతి, భ్రమణం కరోతి.
అందుకే చక్రం అనగా తిరుగుతున్నది అని అర్థం. తిరుగుతోంది ఏమిటి? అన్నీను. ప్రపంచం పేరే జగత్, తిరుగుతోంది నిరంతరం. ఈ తిరగడం ఎలా తిరుగుతోంది? సృష్టి స్థితి లయ, మళ్ళీ సృష్టి స్థితి లయ, పునఃపునరావృత్తి, అంతే కదా. పగలు మధ్యాహ్నం రాత్రి, మళ్ళీ పగలు మధ్యాహ్నం రాత్రి, మనము పడుకోవడం లేవడం తినడం, మళ్ళీ పడుకోవడం, ఇది తిరుగుడు, అంతేనా? పుట్టడం పెరగడం చావడం, మళ్ళీ పుట్టడం పెరగడం చావడం, ఇదంతా జరుగుతున్నది ప్రపంచం శరీరం, అంతే కదా. ఈ రెండేగా ప్రపంచం అంటే, బయటది లోపలిది. ఈ రెండిటి యందు ఎవరు తిరుగుతున్నారు అసలు? చైతన్యం. కనుక విశ్వమునందు నాయందు ఏ మహాచైతన్యము తిరుగుతున్నదో ఆ చైతన్యమే శ్రీచక్రరాజ నిలయ. అది తెలుసుకోవాల్సింది. ఈ చక్రములందు తిరుగుతున్న శ్రీ ఆవిడ ఇది. అందుకే పిండాండ బ్రహ్మాండ సమన్వయమే శ్రీచక్రారాధన అని చెప్పడంలో విశేషం ఇది. కనుకనే మన యొక్క శరీరము శ్రీచక్రము, ఈ ప్రపంచము శ్రీచక్రము. ఈ శరీర చక్రమునందు ప్రపంచ చక్రమునందు వ్యాపించిన శ్రీ ఎవరున్నారో ఆవిడే శ్రీమాత. ఆవిడుంది గనక ఈ చక్రానికి శ్రీ చక్రము అని పేరుంది. ఇక్కడ నువ్వు తెలుసుకోవాలి శ్రీని, చక్రాన్ని కాదు. చక్రమునందున్న శ్రీని తెలుసుకో. ఈ చక్రము tripura, అదే tripura శ్రీహి, ఆవిడే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి. కనుక త్రిపురమైన శరీరము, త్రిపురమైన విశ్వము, వీటి యందు వ్యాపించి సంచరించుతున్నటువంటి మహాశక్తియే శ్రీ జగదంబ. అందుకే శ్రీచక్రరాజ నిలయ. ఎక్కడుంది శ్రీచక్రంలో ఈవిడ? మొత్తం ఆవరణలన్నీ ఆవిడే. బిందువునందు వికసించిన మొత్తం ప్రకాశిస్తోంది ఆవిడే. కానీ శ్రీచక్రమంతా ఆవిడ రూపమే, ఆవరణలన్నీ అమ్మశక్తులే, మూలముగా బిందువునందు భాసిస్తున్నది పరతత్వముగా. అలా ఇక్కడ శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. చక్రరాజం గురించి ఎక్కువ ఎందుకు చెప్పలేదు? శరీరంలో ఏ ఆవరణ ఎక్కడుందో కూడా మనం విశేషంగా చెప్పుకున్నాం. శ్రీమత్ త్రిపుర సుందరి, ఈ వాక్యం కూడా సులభమే తెలుసుకోవడం. ఇందులో మళ్ళీ శ్రీచక్రంతో రెండు నామాలు వచ్చాయి, శ్రీచక్రరాజ నిలయ, శ్రీమత్ త్రిపుర సుందరి. శ్రీమత్ అన్నప్పుడు మళ్ళీ బీజాక్షరం ఎలా నిక్షిప్తం చేశారో, శ్రీమత్, ఆ శ్రీం బీజం ఎలా కలిపారో తెలుసుకుంటున్నాం. శ్రీమత్ త్రిపుర సుందరి, ఆవిడ త్రిపుర సుందరి. త్రిపుర సుందరి అన్నప్పుడు ఇంకా వివరంగా ఇప్పుడు చెప్పనక్కర్లేదు కదా. త్రిపురముగా ఉన్న ప్రపంచమునందు, త్రిపురమైన శరీరమునందు చైతన్యమే సౌందర్యం. ఆ సౌందర్యం లేకపోతే ఈ జగత్తుకు సౌందర్యం లేదు. లోపల చైతన్యం తీసేస్తే ఎవడైనా దీనికి సుందరం ఉందంటారా? కానీ ఏది ఉండడం వల్ల ఈ ప్రపంచం సుందరంగా ఉన్నదో ఆ సుందరమే అస్థిభాతి ప్రియమైనటువంటి పరతత్వం. అదే నిజమైన సుందరం, అదే సచ్చిద్ ఆనందం, ఆనందమే సుందరం. అందుకే శ్రీమత్ త్రిపుర సుందరి, త్రిపురములయందు వ్యాపించిన శ్రీ అనగా చైతన్యము, సుందరి అనగా ఆనందము. చైతన్య రూపిణైన ఆనందము శ్రీమత్ త్రిపుర సుందరి. శివా శివశక్త్యైక్య రూపిణి శ్రీలలితాంబిక. శ్రీ శివా శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అని చదవడం అలవాటు. కొన్ని అనేక ప్రధాన గ్రంథాలను ఇవే చెప్పాయి, కానీ కొన్ని ప్రాచీన పాఠాలు మాత్రం శివా శివశక్త్యైక్య రూపిణి శ్రీలలితాంబిక అని చెప్పాయి. ఎందుకంటే చిట్ట చివరికి అమ్మవారి నామం తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామాలు ఎవరవో ఆవిడవి అని చెప్పడం కోసం విడిగా శ్రీలలితాంబిక అని పెట్టారండి ఇక్కడ.
ఎందుకంటే బిందువులో ఉన్నది శ్రీలలితాంబిక కదా, మన శ్రీచక్రరాజ నిలయాకి వెళ్ళిపోయాం కదా, అక్కడున్న తల్లి దగ్గర ఆగిపోవాలి, ఇంకా పైకి వెళ్ళడానికి లేదు, కిందకి వెళ్ళడానికి లేదు. అక్కడున్న తల్లి ఎవరు? ఆ బిందువునందున్న తల్లి అంటే అది పరమమైనటువంటి ఆ తల్లే శ్రీలలితాంబిక, శ్రీలలితాంబిక, శ్రీలలితాంబిక. ఆ తత్వం చెప్పాక ఇంకా చెప్పడానికి మరొకటి లేదు గనక ఇదే ఆఖరి మాట. అందుకే ఆఖరి వరకు ఆగి ఆఖరికి చెప్పారు మహానుభావులు. లోకానతీత్య లలతే లలితాతేన సోచ్యతే. ఈ సర్వలోకమునకు అతీతంగా ప్రకాశిస్తున్నది ఏదో అదే Lalitha. ఆవిడ వల్లే లోకములు ప్రకాశిస్తున్నాయి, ఆవిడ లోకానికి అతీతంగా ప్రకాశిస్తున్నది. ఇది లోకానతీత్య Lalitha. అలాగే లోకములు అంటే కిరణములట. కిరణములు ఏమిటంటే అణిమాదిభిరావృత, మొత్తం ఎనిమిది ఆవరణలో ఉన్నటువంటి ఆవరణ దేవతలందరూ లోకములైతే వాడికి అతీతంగా బిందువునందు ప్రకాశిస్తున్న తల్లి Lalitha. ఇప్పుడు రెండు అర్థాలు చెప్పుకున్నాం కదా, ఇంకొక అర్థం అది చెప్పే ముందు శివ శివశక్త్యైక్య రూపిణి ప్రస్తావన చేసుకుందాం. అమ్మవారు శివ, శివానామానికి విశేషంగా ఇప్పుడు చెప్పాలా? ఎన్ని మాలు చెప్పుకున్నాం. శివ కామేశ్వరంకస్థ శివస్వాధీన వల్లభ, సవరించిన నామం గుర్తుందా? శివకామేశ్వరంకస్థ శివ స్వాధీన వల్లభ కాకుండా శివ కామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ. భాస్కర్ రాయల వారికి పూర్వపాఠం ఇది, నారాయణ భట్టు పాఠం ఇది. ఇది చాలా ఎంత సమంజసంగా ఉందంటే శివస్వాధీన వల్లభ అన్నప్పుడు అమ్మవారి యొక్క అద్భుతమైన పాతివ్రత్యతత్వం. శివ అనేది అమ్మవారి రహస్యనామం. శివ, భవాని, ఉమా ఈ మూడు రహస్యనామములు. అది వాటిని మరొక్కసారి మననం చేసుకోవాల్సిందే కదా. అందుకే శివ అనేటప్పుడు శివ దేన్నంటారు? ప్రమహసి పదే నిస్త్రయగుణ్యే శివాయ నమో నమః. త్రిగుణాతీత తత్వమే శివం. అందుకే బిందుస్థానం త్రిగుణ tripura ములకు అతీతమైంది కనుక శివం. అది మంగళకరం, బ్రహ్మతన్ మంగళం పరం అన్నారు కనుక ఆ మంగళకరమైన తత్వం అదే, ఆనందకరమైన తత్వం అదే, శాంతమైన తత్వం అదే, చిత్కళాతత్వం అదే. అందుకే శివ అని చెప్పబడుతూ ఆ తల్లి విశ్వంతో ఎలా ఉన్నదయ్యా అంటే శివశక్త్యైక్య రూపిణి. అందుకే అమ్మవారు వేరు అయ్యవారు వేరు కాదు, శివశక్త్యైక్య రూపిణి. ఈ శివశక్త్యైక్యం ఎక్కడుంది? శ్రీచక్రంలో శివశక్త్యైక్యం ఉంది. ఎందుకంటే బిందు చక్రములు త్రికోణ చక్రములు కలిపి శ్రీచక్రం. ఇందులో త్రికోణ చక్రములు అమ్మవారు, బిందు చక్రములు అయ్యవారు అన్నాం. అంతేకాదు, గట్టిగా ఆలోచిస్తే ఒక బిందు చక్రానికి ఒక త్రికోణ చక్రానికి సమన్వయం ఉంది. ఇది కేవలం గురుముఖతః తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఉదాహరణకి బిందువుకి త్రికోణంతో సమన్వయం ఉంది. తర్వాత వచ్చేది అష్టత్రికోణం. ఈ అష్టత్రికోణానికి అష్టదళ పద్మంతో సమన్వయిస్తుంది. కనుక బిందువు త్రికోణం. కనుక ఎవరైతే బిందు త్రికోణముల యొక్క సమన్వయము తెలుసుకుని ఉపాసన చేస్తారో వాళ్ళకి లలితాదేవి అనుగ్రహం లభిస్తుంది అని స్పష్టముగా హయగ్రీవ స్వామి వారు త్రిశతి అయిన తర్వాత చెప్పినటువంటి మాట.
అందుకు ఏ త్రికోణ చక్రానికి ఏ బిందు చక్రంతో సమన్వయం చేసుకోవాలి అనేటువంటిది ఒక అద్భుతమైన విషయం. ఇలా మనం పరిశీలిస్తే నాలుగు త్రికోణ చక్రాలు నాలుగు బిందు చక్రాలే. ఎందుకంటే బిందువు దగ్గర ఇద్దరు కలిసిపోతారు, త్రికోణం ఉండదు. కనుక ఈ నాలుగు త్రికోణాలకి ఏ ఏ బిందు చక్రాలతో సమన్వయమో జాగ్రత్తగా తెలుసుకుంటూ వెళ్ళాలి ఇక్కడ. అందుకు ఆ భవ్యమైనటువంటి ఆ తత్వాన్ని పరిశీలిస్తూ శివశక్త్యైక్య రూపిణి అన్నప్పుడు శ్రీచక్రంలో వారు ఉభయులు కలిసి ఉంటారు కనుక శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివా శివశక్త్యైక్య రూపిణి శ్రీచక్రపరంగా అర్థం. శివశక్త్యైక్య రూపిణి అంటే విశ్వమునంతంతా వ్యాపించిన పరమాత్మ యొక్క చైతన్యానికి పరమాత్మకి భేదము లేదు, ఇది తెలుసుకోవాల్సింది. అందుకే శివశక్తుడికి ఏమీ భేదము లేదని శివశక్త్యైక్య రూపిణి. ఇది అర్ధనారీశ్వర తత్వంలో చెప్పబడుతుంది. అర్ధనారీశ్వర తత్వం ఏమిటి అంటే శ్రీచక్రానికి విగ్రహ రూపం కల్పన చేస్తే అదే అర్ధనారీశ్వర తత్వం, మరొకటి కాదని అనుకోవట్లేదు. అందుకే విగ్రహంగా ఆరాధించిన చక్రంగా ఆరాధించిన అది శివశక్త్యైక్య రూపమే. అమ్మవారు ఒక్కరే ఉంటారండి కాంచీపురంలో అంటే ఆవిడలోనే శివుడున్నాడు. అంటే లలితాదేవి రూపంలోనే శివశక్తులు ఇద్దరూ ఉన్నారు. అదొక్కటి తెలుసుకుని నమస్కారం చేసుకుంటే చాలా లలితంబకి. అందుకు శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక, వెయ్యవ నామమైన లలితాంబికా నామానికి నమస్కారం చేసుకుందాం. లలితాంబికా నామానికి అర్థాలు ఇప్పటికే ఎన్నో చెప్పుకున్నాం, వాటన్నిటి గుర్తు తెచ్చుకోవాలి. ఒకటి మహాలావణ్య సేవదిహి లోకాతీత లావణ్యాత్ Lalitha అని మత్స్యపురాణం చెప్పిన ప్రకారంగా లోకాతీత లావణ్యమే Lalitha. అదే లోకాతీత, గుణాతీత, సర్వాతీత, శమాత్మిక దగ్గర చెప్పుకున్నాం. కనుక లోకాతీత లావణ్యం ఒకటి, అదేవిధంగా ఆవరణలన్నీ దాటి ప్రకాశిస్తున్నది ఒకటి. ఇంకా అద్భుతమైన అర్థం ఏంటంటే Lalitha అంటే సుందరి, Lalitha అన్నా సుందరన్నా ఒకటే. లాలిత్యం అంటే అందం అనే విషయంలో వాడతారు. ఈ మాట చెప్తూ శోభా విలాస మాధుర్య గాంభీర్య స్థైర్య తేజసి లాలిత్యంచ తత ఔదార్యం ఇత్యష్టౌ పౌరుషాగుణాః అన్నారు. ఉత్తమ గుణములు ఇవిట శోభ, విలాసము, మాధుర్యము, గాంభీర్యము, స్థైర్యము, తేజస్సు, లాలిత్యము, ఔదార్యము. ఈ గుణాలన్నిటి కలయికే Lalitha. అమ్మ దగ్గర ఆ ప్రేమ, ఆ లాలిత్యం ఉన్నది. ఆ లాలిత్య సుకుమార గుణములు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ వివరిస్తున్నారు. అందుకు అటువంటి లాలిత్య స్వరూపిణి తల్లి గనక లలితాంబిక. లాలిత్యం అమ్మవారు. ఇంకొక భావం లాలిత్య శబ్దానికి, Lalitha శబ్దానికి లాలనాత్ లలితాభిదా ఒకటే మాట చెప్పింది. లాలించడం చేత Lalitha అన్నారు. లాలించుట అంటే ఆనందము కలిగించుట, ఇది అర్థం అండి. మనం లోకంలో కూడా తల్లి లాలన అంటూ ఉంటాం, సరిగ్గా పడిందండి. తల్లే లాలిస్తుంది, ఆనందింపజేయుట అంటే పెంచి పోషించి జగత్తునంతటినీ ఒక తల్లి పిల్లల్ని ఎలా లాలిస్తుందో ఈ ప్రపంచాన్నంతటినీ లాలించే తల్లి Lalitha. ఒకటే మాట ఇక్కడ. అనగా Lalitha అనే ప్రపంచాన్ని లాలిస్తుంది. అమ్మా నేను నీ బిడ్డనేనమ్మా అందుకు. అందుకే సదాశివస్య మనసో లాలనాత్ లలితాభిధ, ఇదొక అర్థం చెప్పారండి. సదాశివస్య మనసో, పరమేశ్వరుడి మనస్సుని ఆనందింపజేస్తోంది కనుక Lalitha. పతివ్రతకి స్త్రీకి కావలసింది ఏమిటండి? వాళ్ళ ఆయన్ని ఆనందింపజేయడం, ఇంకేమున్నది? వాళ్ళ ఆయన ఎవరిక్కడ?
పరమేశ్వరుడు. ఆయన యొక్క ఆనంద శక్తి ఆవిడ, ఇంకోటి లేదు. అందుకే ఆయన జ్ఞానమైతే ఈవిడ ఆనందం. జ్ఞానానికి ఆనందానికి రెండు భేదం కాదు కదా. అందుకే అతని సంతత ఆనంద శక్తి ఆ సరసిజాక్షి అన్నట్టు శివుడు జ్ఞానమైతే అమ్మవారు ఆనందం. ఈ రెండు భిన్నంగా ఉండవు గనక ఇది రెండు కలిసే ఉన్నాయి. ఆనందమే అందమని చెప్పుకున్నాం కదా, అందం పేరే Lalitha అని చెప్పుకున్నాం కదా. అందుకే లాలించుట లాలనము అనగా ఆనందము. అందుకే సదాశివస్య మనసో లాలనాత్ లలితాభిదా అని బ్రహ్మాండ పురాణం చెప్పిన వాక్య ప్రకారంగా Lalitha శబ్దానికి ఎన్ని భావనలు చేస్తూ Lalitha అన్న మాట వింటేనే వెనక నుండి వస్తే తల్లి అయిపోతుంది, ఎలాగో చెప్పుకున్నాం మనం గతంలో. కనుక Lalitha ని తల్లిగా దించుకున్నాడు తెలుగువాడు.